ప్రస్తుతం నేపాల్లో పరిస్థితి అల్లకొల్లోలంగా మారింది. నిరసనకారులు మండే అగ్నిగోళంలా రగిలిపోతున్నారు. అక్కడ పరిస్థితులు చెయ్యదాటిపోయాయి. పార్లమెంటుకు నిప్పంటించారు, మంత్రులపై దాడికి దిగారు. ఆఖరికి నేపాల్ మాజీ ప్రధాని భార్యను సజీవంగా తగలబెట్టేశారు. ఈ మరణ హోమానికి అసలు కారణాలేంటి? మరి పరిస్థితులు ఇంతలా దిగజారిపోవడం వెనుక ఎవరైనా ఉన్నారా? అసలేం జరుగుతుంది? నిరసనకారుల ఆగ్రహానికి సోషల్ మీడియా బ్యాన్ చేయడమే కారణమా? అయితే బ్యాన్ ని ఎత్తివేసినా కూడా నిరసనలు ఆగట్లేదు ఎందుకు? Let's watch the story. నేటి ప్రపంచాన్ని సోషల్ మీడియా ఊపేస్తుంది. ప్రపంచ గమనాన్ని సోషల్ మీడియా శాసిస్తుంది. ప్రపంచ వ్యాపారాన్ని సోషల్ మీడియానే నడిపిస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే పీల్చే శ్వాస నుండి రాత్రిపూట నిద్రించే సమయం వరకు ప్రతి దానిని సోషల్ మీడియానే శాసిస్తుంది. అంతెందుకు, సోషల్ మీడియా ఆధారంగా ప్రపంచ వ్యాప్తంగా లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రపంచం చవి చూసినప్పటికీ సోషల్ మీడియా ప్రభావం మాత్రం తగ్గదు, అది మరింత పెరుగుతుంది. అందులో ఏ మాత్రం సందేహం లేదు. నేటి కాలంలో సోషల్ మీడియాపై ఆంక్షలు కనుక విధిస్తే అది పెను ప్రభావాన్ని చూపిస్తుంది. అది ఇప్పుడు నేపాల్ దేశానికి అనుభవంలోకి వచ్చింది. దానికి కారణం ఏంటంటే నేపాల్ దేశంలో సోషల్ మీడియాపై నిషేధం విధించింది ప్రభుత్వం. అసలు ఎందుకు బ్యాన్ చేసిందంటే నేపాల్ టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ 5 ఏళ్ల క్రితం ఓ నిబంధన తీసుకొచ్చింది. సోషల్ మీడియా సంస్థలు అన్నీ కూడా విధిగా ప్రభుత్వం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, నేపాల్ సంస్కృతి, సాంప్రదాయాలు, పద్ధతులు, కంటెంట్ విషయంలో నియంత్రణ ఉండాలని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో వచ్చే అసభ్యకరమైన కంటెంట్ విషయంలో ఆయా కంపెనీలే బాధ్యత వహించాలని, ఆయా కంపెనీలకే నియంత్రణ ఉండాలనేది అక్కడి ప్రభుత్వం చట్టం చేసింది. 5 ఏళ్లుగా ఏ కంపెనీ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్లారు. నేపాల్ సుప్రీంకోర్టు కూడా నేపాల్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని సమర్థిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే నేపాల్ ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుని యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ ఛానళ్లను కట్ చేసింది. చేతిలో సెల్ ఫోన్, అందులో సోషల్ మీడియా లేనిదే నిద్ర పట్టని నేపాల్ కుర్రాళ్లకు ఒక్కసారిగా అన్ని బ్యాన్ కావటాన్ని జీర్ణించుకోలేకపోయారు. సెప్టెంబర్ 4వ తేదీ నుంచి ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్న కుర్రాళ్ళు ఒక్కసారిగా నేపాల్ రాజధాని ఖాట్మాండ్లో విధ్వంసానికి దిగారు.
నేపాల్ పార్లమెంట్ ను ముట్టడించారు. టియర్ గ్యాస్ ప్రయోగించారు పోలీసులు. బనేశ్వర్ అనే ప్రాంతంలో పరిస్థితి అదుపు తప్పటంలో కాల్పులు జరిపారు పోలీసులు. ఈ ఘటనలో ఓ యువకుడు చనిపోయాడు. ఆ తర్వాత నిరసనలు దేశమంతా వ్యాపించాయి. పరిస్థితి తీవ్రంగా మారడంతో దిగొచ్చిన ప్రభుత్వం సోషల్ మీడియాలపై నిషేధాన్ని ఎత్తేసింది. అయినా సరే యువత శాంతించలేదు. మరింత ఎక్కువగా నిరసనలు వెల్లువెత్తాయి. నేపాల్ దేశంలో రాజుకున్న చిచ్చు ఏకంగా పార్లమెంట్ భవనానికి వ్యాపించింది. అక్కడి నిరసనకారులు పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టారు. అంతేకాదు, ప్రధానమంత్రిని దేశం విడిచి వెళ్లిపోయేలా చేశారు. మంత్రులను నడి వీధిలో ఉరికిచ్చుకుంటూ కొట్టారు. ముఖ్యంగా ఫైనాన్స్ మినిస్టర్ విష్ణుప్రసాద్ పాడేల్ను నడి వీధిలో పరిగెత్తించి పరిగెత్తించి మరీ కొట్టారు. ప్రాణ భయంతో ఆయన పారిపోతుండగా మరీ చితకబాదారు. ఆందోళనకారుల పోరాటం వల్ల ఆ దేశంలో ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు మొత్తం నేపాల్ దాటి వదిలి వెళ్లిపోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ప్రధానమంత్రి రాజీనామా చేయడంతో దాన్ని అధ్యక్షుడు ఆమోదించారు. దీంతో నేపాల్ మొత్తం సైన్యం ఆధీనంలోకి వెళ్ళిపోయింది. సైన్యం ప్రభుత్వ భవనాలు స్వాధీనం చేసుకుంది. ప్రభుత్వ ఆస్తులకు నష్టం వాటిల్లకుండా కాపలా కాస్తుంది. మరోవైపు నిషేధ ప్రాంతాలను సైతం ఆందోళనకారులు చుట్టుముట్టారు. పెను విధ్వంసం సృష్టించారు. తమకు స్వచ్ఛమైన పరిపాలన కావాలని డిమాండ్ చేశారు. నేపాల్ పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టారు. దానికి సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా దర్శనమిస్తున్నాయి. అక్కడ సామాజిక మాధ్యమాల మీద నిషేధం విధించినప్పటికీ ఆందోళనకారులు ఏమాత్రం తగ్గడం లేదు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ప్రైవేట్ ఆస్తులను కూడా వదిలిపెట్టడం లేదు. దేశంలో అన్ని ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజలు చాలా వరకు గృహాలకే పరిమితమవుతున్నారు. ఏకంగా పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టారంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పైగా ఆందోళనకారుల వల్ల అక్కడ పరిస్థితి రోజు రోజుకు దారుణంగా మారుతుంది. ఇప్పటికే అక్కడ ప్రధాని తన పదవికి రాజీనామా చేశారు. మంత్రులు కూడా రాజీనామా చేసి అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. గొడవలతో అట్టడుగుతున్న నేపాల్లో ప్రజాప్రతినిధులను, మాజీ మంత్రులను ఆందోళనకారులు లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఆంక్షలను లెక్క చేయడం లేదు, కర్ఫ్యూను పట్టించుకోవడం లేదు, భద్రతా బలగాలను లెక్క చేయడం లేదు, ఆస్తుల విధ్వంసంలో కూడా వెనుకడుగు వేయడం లేదు. నేపాల్ రాజధానిలో మాజీ ప్రధానమంత్రి ఖనాల్ నివాసానికి ఆందోళనకారులు నిప్పంటించారు. ఈ ప్రమాదంలో ఆమె సతీమణి మంటల వల్ల చనిపోయినట్టు సమాచారం. ఈ ఘటన కంటే ముందే నేపాల్ ప్రధానమంత్రి వ్యక్తిగత నివాసంపై కూడా ఆందోళనకారులు దాడులు చేశారు. దీంతో అక్కడ రాజకీయంగా సంక్షోభం ఏర్పడింది. ఈ ఈ క్రమంలో సోషల్ మీడియా బ్యాన్ చేస్తేనే ఇంతలా ఆందోళనలు చేస్తారంటూ ప్రశ్నించిన వాళ్లకు నేపాల్ కుర్రాళ్ళు చెప్తున్న సమాధానం కూడా షాకింగ్ గా ఉంది. మేం ఆందోళన చేస్తున్నది సోషల్ మీడియా నిషేధం గురించి కాదు, ప్రభుత్వం అవినీతిని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నందుకే అంటూ సమాధానం ఇస్తున్నారు. సోషల్ మీడియాను అణిచివేయటం అంటే ప్రభుత్వ వైఖరి ఏంటో అర్థం కావడం లేదా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు నేపాల్ యువకులు. ఇతరులు దీన్ని భరించారు, మేం భరించాలనుకోవటం లేదు, ప్రభుత్వానికి గుణపాఠం చెబుతామంటూ ఆందోళనకు ఉధృతం చేస్తున్నారు. దేశంలో పరిస్థితులు అదుపు తప్పడంతో సైన్యాన్ని రంగంలోకి దించింది నేపాల్ ప్రభుత్వం. ఆర్మీ పోలీసుల కాల్పుల్లో 9 మంది యువకులు చనిపోయారు. మొత్తంగా నేపాల్ దేశం ఇప్పుడు సోషల్ మీడియాకు దూరంగా, యువత ఆందోళనకు చాలా దగ్గరగా ఉంది. సోషల్ మీడియా బ్యాన్ ద్వారా ప్రభుత్వ వ్యతిరేకతను ఎదుర్కోవచ్చు అనుకున్న అక్కడి ప్రభుత్వానికి ఇప్పుడు యువత ఆందోళనల రూపంలో అంతకంటే పెద్ద ప్రమాదం పొంచి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.